సరే చెప్పు, రేటు చెప్పు.
కనీసం చెప్తా, తొమ్మిది వేల రెండు వందలకు వచ్చింది. తొమ్మిది వేల రెండు వందలు.
ఇదా అదా?
అది వచ్చేసరికి ఏడు వేల రెండు వందలకు వచ్చింది. అంటే నీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఇది నాలుగు అరవై నాలుగు, నాలుగు ఇది నాలుగు అరవై నాలుగు, ఇది ఆరు నూట ఇరవై ఎనిమిది. స్పీడ్గా ఉండిద్ది, మెమరీ ఎక్కువ, డబులు ఆ పవర్ పెచ్చు.
పవర్ పవర్ పెట్టు.
అది
ఏమైనా ఇచ్చే రేటు ఉంటే చెప్పు, తీసుకుంటా. నువ్వు పర్చేజ్ చేసిన గొడవ మాకెందుకు కాల్సిన పని.
నీకు నేను ఎంత నీ నీ అంచనా ఎంత అడుగు, నాకు గిట్టుబాటు అయితే ఇస్తానంట, లేకపోతే లేదంట. రెండే మాటలు మన దగ్గర.
నేను నాలుగేళ్ళు అయితే
నాలుగు వేలు కళ్ళు మూసుకొని కూడా రాదమ్మా, కళ్ళు తెరిచి పక్కన పెట్టా.
పాత కదా, కొత్తది.
ఏదా జియో లే
ఎంత చెప్పిన పెద్ద మటుకి ఆ ఫోన్
ఇది ఒకసారి ఒకసారి ఇటు
అదంటే
మీదే ఉంది మనసంతా.
నేను ఓపెన్ చేసి ఇస్తా, నేను ఓపెన్ చేసి చూపించే ఇస్తా. పౌచ్ చేసి ఏదో మసిపూసి మారేడుకాయ అయితే ఏం చేయను.
మామిడికాయ మస్తు చేస్తే రెండోసారి రావద్దా?
అది ఇప్పుడు దీని దీన్ని మా దీన్ని వేసాను ఏదో మసిపూసి మారేడుకాయ చేయడం అట్లాంటివి ఏమి ఉండవు.
ఉన్నాడులే, ఒకసారి అయిపోయింది, రెండోసారి రావద్దు.
ఇప్పుడు ఇది పగిలింది నీకు చూపించాలా, ఇచ్చేది ఇచ్చేటప్పుడు కరెక్ట్గా చూపించే ఇస్తాం. లేదు మా మార్చుద్ది, నీకు రేటు గిట్టుబాటు అయ్యి నాకు మాట్లాడుకుంటే మాట్లాడదాం,
పాపం తాతయ్య ఏడ్చో అర్థం కావట్లేదు. అమ్మమ్మగా నలిగిపోతున్నాడు.
అంటే
నాలుగున్నర ఇస్తే ఇస్తావా?
మార్చకుండా అయితే నాలుగు వేల ఎనిమిది వందలకి లాస్ట్ ఫైనల్ రేట్ ఇస్తా.
ఈరోజు మాత్రం వదలడు తాతయ్యని అమ్మమ్మ.
మూడు వందల కాడ నువ్వే ఆర్జించుకో, దానికి పౌచ్ చేసి ఇస్తా అంతవరకే, చార్జర్ గీజర్ ఏం రాదు.
లేకుండా ఏం చేసి
అట్ట కాదుగా ఇప్పుడు నే అట్ట కాదు, ఇట్రా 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 నువ్వు ఇట్రా లోపలికి వచ్చి మాట్లాడు, నువ్వు బయటకు పోయి మాట్లాడడం కాదు, కరెక్ట్ కాదు.
నాలుగు వేలకు కావాలంట, మళ్ళీ ఫోన్ ఏమో చార్జర్ కావాలంట. ఉమ్.
జాతర లేదంటే ధర్మం కాదు మాట.
చార్జర్ అయితే లేదు పెద్ద, ఉన్నది ఓపెన్గా చెప్పడమే.
అమ్మమ్మ మాత్రం వదలదు ఈరోజు తాతయ్యని పాపం.
దానికి గిట్టుబాటు అయితే తీసుకో, లేకపోతే లేదయ్యా అని అడుగు. నీ దగ్గర నీ దగ్గర పెద్ద ఫోన్ చార్జర్ ఉందా, గడ్డ ఉందా?
ఉంది కానీ ఎక్కిద్దని నమ్మకం
మళ్ళీ అది పాత.
తీసుకో.
ఆ సెకండ్స్ ఎందుకు
రెండు వందల నూట యాభై లాభం మీద పనిచేసేవాడు ఎవరైనా.
ఆ కొత్తదే తీసుకో, నీకు కొత్తది కొన్నామనే ఫీల్ ఉంటది. వరకు తూకమేను.
ఆరు ఆరు నూట ఇరవై ఎనిమిది,
పడుతుంది.
అంగట్లో శనగలైతే ఎన్ని కావాలంటే అంతవరకు తూకం వేసుకోవచ్చు.
ఇది ఆరు నూట ఇరవై ఎనిమిది. అర్థమైందా? దీన్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇది ఒప్పో, ఇది రియల్మీ, ఇది ఒప్పో, ఇది ఇది తొమ్మిది వేల రెండు వందలు అమ్మా, ఇది ఏడు వేల రెండు వందలు.
ఏడు వేల ఎంతది? ఏడు వేల
మీరు ఇచ్చే నాలుగు వేలకి ఇంకా మూడు వేలు యాడ్ చేసుకుని కొత్తది వస్తుంది. కొంచెం ఫ్రీ.
ఇప్పుడు దాంట్లో అర్థమైంది నీకు, ఇప్పుడు అర్థమైంది.
అర్థం అయిద్దిలే.
కాదులే, ఈ రిపేర్ మళ్ళీ మళ్ళీ పై మళ్ళీ
ఇగో ఇది ఇది ఒకటబ్బా, ఇగో ఇది ఇది ఒకటి పవరు.
కాదయ్యా, రిపేర్లు వచ్చినాయి.
ఓవర్ రెండు.
కంపెనీ వేరు, మార్పు.
అదే ఆరు వేలు చేసి ఇస్తావా?
ఏది? ఆ, ఇది నేను కూడా వస్తా పెద్ద ఏంది?
మేము తెచ్చుకున్నాను. ఒక ఫోన్కు మిగిలేది నూట యాభై రెండు.
ఏడు వేల ఐదు వందలు చెప్పాడు, ఏడు వేల ఐదు వందలు చెప్పాడు నిరుడు.
ఆ.
ఆరు వేల ఐదు వందలు తీసుకుని వెళ్ళాడు. ఆ మాట నిరుడే నిరుడే.
ఎప్పుడు సంగతి? నిరుడు సంగతి. అసలు ఆ మోడల్ ఇప్పుడు ఉంటే అది ఇంకా
నిరుడు.
అవన్నీ
తక్కువకి వస్తుంది.
సెల్లులు వస్తాయి సెల్లులు.
నాకు తెలియదు మోళ్ళ మోళ్ళు. అబద్ధం చెప్పాలని పని లేదు. ఆ కొట్టాడని దూరాడుతుంటే ఆడ అర్థం కాదు నాకు. ఆ కొట్టాయన ఆ- ఆ ఇంట్లోనే ఉంటారు, ఇంట్లో కూడా వాళ్ళే ఉండేది. అది ఉండే వాస్తవం.
ఓకే తాతయ్య, బాయ్.
నచ్చితే రాయి లేకపోతే.